మేము ఎవరి విషయం పట్టుకు మా పని మీద చేసుకుంటే మా మీద కోపం.
మన పరిచయం ఆపితే కానీ చెప్పండి చెప్పండి. లేదంటే ఇలా వెళ్ళిపోవచ్చు రండి.
ఎలాగ వెళ్ళిపోతాం?
అలా వద్దు, ఇలా వెళ్ళొచ్చు, ఇలాగే వెళ్ళొచ్చు రండి, ఇలా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోతాం కానీ ఇలా వెళ్ళొద్దు, ఎలా ఏం చేసేస్తాం? ఇక్కడ మాకు మాకు సంబంధం
వెళ్ళొచ్చు రా అన్న, వెళ్ళొచ్చు రండి, వెళ్ళొచ్చు రండి,
ఆఫ్ చేయమ్మా బాబు, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఇలా వెళ్ళొచ్చు, ఇలా వెళ్ళొచ్చు రండి, రండి రండి, ఇలా వెళ్ళిపోవచ్చు
ఎందుకు ఆఫ్ చేయి బాగు? అడిగారు కదా, వస్తున్నారు వాళ్ళు, వస్తున్నారు. రూల్స్ ఎందుకు?
రండి అన్న. ఇంకా ఎదురు ఉంటాం, మీకు ఎక్కడ ఉంటాం, మళ్ళీ ఇలా వస్తాం, ఓకేనా?
అక్కడ ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండు, దా ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండి మీరు
బాబు నాకు పోదాం. అలా కాదు
ఉందామన్నా, ఉంటాం, తప్పేముంది, తప్పేముంది.
అన్నీ అన్నీ చెప్తారు కానీ
సార్, మీరు చిన్న విషయాన్ని
వదిలేసానా నువ్వు మాట్లాడుకో.
ఇంకా వద్దు సార్. చిన్నవి ఇప్పుడు ఓవర్ యాక్షన్ ఏంటి అన్నది మరి మేము ఓవర్ యాక్షన్ కదా మాది.
సార్
అరే సామాను మీరు లాగేచ్చానా పర్మిషన్ లేకుండానే?
సార్ అది పొరపాటు అని చెప్పాను కదా సార్.
సామాన్లు ఎవరు లాగుతున్నారు?
మీరు లాగేయడానికి వచ్చేలేదన్నా?
మీరు లాగుతుంటే అన్నానండి, మీరు
వెళ్ళిపోమన్న తర్వాత మీరు వెళ్ళిపోతుంటే మళ్ళీ
ఒకసారి ఇప్పుడు మాట్లాడాను, ఇప్పుడు
లాగేస్తున్నారండి. నన్ను
నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి
మాట్లాడాను
ఏమంటారండి, మీ సామాన్ మీద
అంటున్నారు మీరు.
సరే అన్న.
మీ మీ సెల్ ఫోన్ లాగితే ఒప్పుకుంటారు సార్ మీరు? మీ చేతిలో సెల్ ఫోన్ లాగితే మీ సెల్ ఫోన్ లాగచ్చా?
ఇప్పుడు మీరు అయిపోయింది వెళ్ళిపోతున్నారు.
అలా కాదన్నా, మీరు సామాను లాగేచ్చా, మీరు వచ్చేసి
వెళ్ళిపోత
మీకు ఏం తెలుసండి
వచ్చి
వెళ్ళిపోతుంటే
మా వస్తువులు లాగుతున్నారు?
లాగేయడానికి వచ్చేసావా
కాదమ్మా,
అది ఏమంటే పాడైతే
మరి ఏమన్నా
వెళ్ళిపోతుంటే
లాగితే మనం ఊరుకుంటాం ఏంటి కానీ
నువ్వు వచ్చేసావు కదన్నా?
కాదు, వెళ్ళిపోతుంటే మీరు మళ్ళీ మొదలు పెట్టమన్నారా? మీరు మొదలు పెట్టారా లేదా? అబద్ధం ఆడకుండా చెప్పండి,
ఆగండి, ప్రార్థన చేసుకుని
అన్నా
చెప్పండి, చెప్పండి.
వెళ్ళిపోతున్నాం.
ఏటన్నా
సార్.
మీరు ఆపేసి వెళ్ళిపోతున్నప్పుడు మళ్ళీ మొదలెట్టు అంటే మీరు మొదలెట్టారా లేదా?
మొదలు కాదండి,
సార్
మేము ఇలా వెళ్ళిపోతానన్నా.
ప్రార్థన చేసే
అప్పుడైనా
మంచి మాట మంచి
వెళ్ళిపోతాం అన్నాం.
నేను వచ్చా?
మాట చెప్పడానికి ఎందుకు సార్ ఇవన్నీ? మీరు చెప్పేది మంచి
చెప్పేది
అవును, ఎందుకు?
మంచి వార్తే కదా సార్ మేము
వినండి సార్, ప్రార్థన చేసి వెళ్ళిపో
మీరు చెప్పుకోండి, తప్పలేదు, మీ ఇళ్ళ దగ్గర చెప్పుకోండి, వీధుల్లో
చెప్పేది
ప్రార్థన చేసి వెళ్ళిపోతామని చెప్పాం.
తిరగమని లేదు.
మాకుందండి వీధుల్లో తిరిగే అధికారం మాకుంది.
ఉంటే చూపించండి.
సార్. ఎవరికి
మీ
ఆపే రైట్ మీకు
ఉండే రూలు
కాన్స్టిట్యూషన్ తెలుసా?
ఎక్కడ ఉంది చెప్పండి అన్న,
ఆపే రైట్ మీకు ఏమైనా చూపించండి,
ఉన్నది ఉన్నది కాబట్టి
మీకు ఎక్కడ ఉంది చెప్పండి,
ఎక్కడ ఉంది చూపించండి.
ఉన్నది కాబట్టి వాళ్ళు వచ్చి చెప్తారు.
మీకు ఎక్కడ ఉందన్నా, మీకు ఎక్కడ ఉంది చెప్పు.
రావండి రావండి.
వస్తారు వస్తారు వచ్చే చెప్తారు.
ఎక్కడ రైట్ ఉంది?
అది
మీకేదో పలుకుబడి ఉండి ఉపయోగించుకోవచ్చేమో కానండి, అదర్ లేదు, రైట్ లేదు.
మా పలుకుబడి కాదండి, జనరల్గా అసలు వీధుల్లో తిరగాలంటే మీకు మైక్
అర్థమైందండి? నిజం చెప్తున్నాను, మీకేమైనా ఎస్ఐ గారి దగ్గర వాళ్ళ పలుకుబడి ఉండి ఏమైనా తెప్పించుకోవచ్చేమో కానీ
మీకు మైక్ పర్మిషన్ ఉండాలా అవసరం లేదా?
బైక్ పర్మిషన్ బిలో హండ్రెడ్ వోల్ట్స్ ఉండాలి, అర్థమైందండి?
ఉండాలండి, వంద వాట్స్ దాటితే ఉండాలండి.
పలుకుబడి ఎవరు ఉపయోగించరు, అందరూ ఉపయోగిస్తారు తెలుసానా?
అందరూ ఉపయోగిస్తారు
పలుకుబడి దాకా వెళ్తే ఎవరు ఉపయోగిస్తారో, ఎవరు నేను మనమే
సార్. సార్ సత్యాన్ని మాట్లాడినప్పుడే రూల్స్ అన్నీ వచ్చేస్తాయి సార్ అందరికీ.
అంతే అండి.
ఉపయోగిస్తాం అంతకన్నా
మేము ఏమైనా తప్పు మా ఏమైనా పొరపాటుగా అంటే అనుకోవాలి సార్ మీరు.
ఏమండి ఏమండి ఇప్పుడు మీకు ఆ పొరపాటు మాట్లాడడం మీకు ఆ ఇబ్బంది ఎందుకు?
సీనన్నా మీరు ఫస్ట్
మరి మీకెందుకు, మీరు మీరు కూడా ఇబ్బంది
మీకు ఎందుకంత బాధ?
ఇలా చూడు అన్నా,
మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు కదా సార్.
నేను చెప్పాను వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతుంటే ఆయన మళ్ళీ మొదలెట్టు, ఆగు చెయ్యి
మరి అలాగా సార్, మీరే పొరపాటు లేదంటారు, మరి
ప్రార్థన చేసేయమన్నానండి,
అన్న తర్వాత
మీకెందుకు సార్ పొరపాటు లేదని మీరే ఒప్పుకున్నారు కదా సార్, ఇంకేంది
మీరు వినలేదేమో, ప్రార్థన చేసి వెళ్ళిపోదాం అన్నానండి.
ప్రార్థన చేసి వెళ్ళిపోతాం అని అన్నాను,
అదే అండి. ఇప్పుడు ఏమండి అవన్నీ మీరు మీరు ఎక్కడ
ఈయన కూడా విన్నారు, ప్రార్థన చేసి
ప్రార్థన చేసి వెళ్ళిపోతాం అన్నాను.
మీరు ఎక్కడ చేసుకోవాలి? రోడ్డు మయంగా పెట్టి ఇక్కడ ప్రార్థనలు అవి చేయకూడదు.
చాలా భలేటోరండి.
ఇదేంటండి, మేము బూతులు తిడితే తప్పు కానీ మా దేవుడి మీద దండం పెట్టుకుని మీకేటండి
ఎవరు చెప్పారండి బాబు? ఎక్కడ మాట చెప్తారు?
సార్? ఇప్పుడు మీరు
బాబు?
మీరు ఎక్కడ
రోడ్డు మీద నుంచి సూర్య నమస్కారం చేస్తారండి, ఎవరు చేయవస్తున్నారు ఇక్కడ అని అంటే తప్పు కదా సార్.
ఎవరు రోడ్డు మీద ఏడు ఈదుల్లో తిరుగుతూ చేస్తారా?
ఎవరైనా చాలామంది అలా
ఏంటి మా దేవుడి మీద దండం పెట్టుకుని మీకు
వీధిలో తిరిగితే ఎవరికి
ఈదుల్లో తిరిగితే
తప్ప?
డిస్టర్బ్ ఉండదు కదా.
అలా అలా
ఎవరు చేయకూడదు. మైక్
నమస్కారం చేసుకుంటే ఎక్కడ
కదన్నా,
పెట్టుకుని ఈదుల్లో తిరిగితే
చేసుకున్నారే?
నేను మామూలుగా చెప్తున్నానన్నా,
చేస్తారా?
అలా కదమ్మా, అది
బాబు మైకు
తప్పు కదన్నా,
మాట్లాడకూడదు మీరు,
మైకు
తప్పు కదన్నా
అది మాట్లాడకూడదు.
పట్టుకుని
అలా
ఇప్పుడు
సూర్య నమస్కారం
కాదన్నా,
రోడ్డు మీద
చేసుకుంటారా ఏం కాదు. ఇక్కడ
ఇప్పుడు మా మేము దండం పెట్టుకుని
మాట్లాడదు,
అలా కాదు,
వెళ్ళిపోవడం తప్పే
ఏదో రెండు మాటలు చెప్పుకుని వెళ్ళిపోవడానికి.
ఎవరిని ఇబ్బంది పెట్టరు కదా. సూర్య
అదేనండి.
ఇప్పుడు ఎవరైనా ఇబ్బంది పెట్టారు?
నమస్కారం ఉంది ఎవరి ఇంట్లో
మేము అదే
ఇప్పుడు ఎవరు
వాళ్ళు చేసుకుని చేసుకుంటారు.
అంటున్నాం.
ఇప్పుడు మైక్ ఎట్టి ఈదుల్లో తిరుగుతూ చేస్తారా?
ఇది ఎప్పుడు అలా కాదు సార్,
తగ్గిస్తా అంటే సరిపోయాయి కదండి,
తగ్గించామండి బాబు, ఆయన అదే చెప్తాను, ఇక్కడ వద్దన్నాడు ఆయన, ఈ వీధిలోకి
మైకు పెట్టి ఇప్పుడు ఆయన అడుగుతున్నారు, సూర్య నమస్కారాలు
కానీ మీరు లేరండి.
వెళ్ళొద్దన్నాడు ఆయన.
చేసుకుంటారు.
సౌండ్ తగ్గి
వద్దన్నారండి, వెళ్ళిపోతాం.
మైకు పెట్టి ఈదుల్లో తిరుగుతూ చేస్తారా?
ఇలా వద్దన్నారు, ఇంకేం చెప్తాం?
లేదండి.
సరే అంటే తగ్గిస్తామంటే అయిపోయింది కదా.
అన్నా ఎవరో వీధిలో వాళ్ళు చేసుకుంటారు, అర్థమైందన్నా?
లేదు సార్, తగ్గే ఉంది సార్, తగ్గే ఉందండి సౌండ్. అంటే మీరు లేరు కాబట్టి చెప్తున్నా సార్.
సరే సరే, ఇప్పుడు మా అందరం ఎక్కడ ఉన్నాం ఒకసారి చూడండి, అందులో సౌండ్ ఎంత ఉందో. పోనీ పోనీ మీరు ఆన్ చేసి చూడండి.
సార్ మేము చె- మాట్లాడేది కూడా సార్ ఏదో రెండు మాటలు చెప్పుకోవడానికి ఎంత అబ్జెక్షన్ అండి
అలా కాదు, ఆయనకి మెయిన్ ఏంటంటే ఈ ఇదేదో ఇది ఇష్టం లేదు, దానికి ఏదో అడ్డు పెట్టడం తప్ప ఇవన్నీ ఇవన్నీ అనవసరం.
పోనీ మా మాట ఎందుకు సార్, ఇప్పుడు మేము అక్కడికి ఇంకా వెళ్ళలేదు.
ఇష్టం లేకుండా అడ్డుపడ్డం కదా కాదు కదా, ఆయన అన్నదే, ఆయన అన్న పాయింట్ వేరు.
మీకు ఇష్టం లేదనుకోండి మీరు లోపల ఉండొచ్చు కదా వినకుండా.
సార్. మీరు తప్పు మాట్లాడితే అనుకోండి సార్, మేము ఒక్క పొరపాటు కూడా మాట్లాడలేదండి
మీరు ఆగుతారా? తినడా
పోనీ వేరే దేవుడిని ఎందుకు దూషించమంటే అది లేదు.
ఆగిపోరంట, మళ్ళీ మొదలెట్టున్నాను ఇంకో ఆయన మొదలెట్టాను.
ఆగో తినడా
అలా ఎందుకు అయిపోయింది కదండి, అయిపోయిందంటే అయిపోయింది, అక్కడితో
సార్. అలా కాదండి సార్,
అయిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోతున్నారు
ఇక్కడితో అయిపోయింది కదా.
సార్, ఒక పనికి
వెళ్ళిపోతున్నారు.
ప్రార్థన సార్
ఏ ఏమన్నా ఆపేయమ్మా
చేసుకుని ప్రార్థన చేసుకో.
అంటే ప్రార్థన అంటే మీ వీధికి సార్, మీ వీధికి శ్యామ పూజ
అని దగ్గరికి వెళ్ళండి, ఓవర్ యాక్షన్ చేయొద్దు అని అడుగుతున్నా.
సామాన్
చేయించడం
అయ్యా ఆ మాట
లాగేస్తున్నాడండి,
మరి సామాన్లు లాగుతున్నాడు ఆయన,
ప్రార్థన అంటే
సామాన్ లాగుతున్నాడు.
అది లాగకూడదు
ఆపేయండి, ఆపేసి వెళ్ళిపోతున్నారు.
అది ఎంత అది పోతే ఇస్తాడండి ఈయన?
సార్. ఇప్పుడు
పోతే మీరు ఇస్తారండి
వెళ్ళిపోతుంటే ఈయన మళ్ళీ మళ్ళీ మొదలెట్టమన్నాడు.
మీ చేతిలో వస్తువులు అయితే మీరు ఫీల్ అవుతారు కదండి.
అన్నా? ఒకసారి చిన్ననా నువ్వు ఆగుతావా? ఒకసారి చేయని, ఏదో చేస్తానన్నారు కదా, చేయని.
లేదు ఎందుకు?
ఇప్పుడు ఎందుకో ఆగు, మనం తప్పు చేస్తా తప్పు చేస్తాని ఇప్పుడు
కాదు, ఆయన రానివ్వండి, మనం తప్పు ఏం చేసామా? గిల్టీగా మనం వెళ్ళాలి.
అవును
ఇంట్లోంచి లగ్గొట్టి కాకేసి వినన్నా అనలేదు కదా మనం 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 చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం అంతే.
ఏమో బలవంతంగా చేస్తున్నామా, మతంలో చేస్తున్నామా, లేకపోతే మీ దేవుళ్ళని దూషించామా ఏంటి? అది జరగాలి కదా.
ఎవరిని ఎవరు దూషించలేదు.
ఎవరు దూషించకపోయినండి బాబు, మీరు మైక్ పర్మిషన్ లేకుండా మైక్ పెట్టి
అలా కాదు సార్.
సార్? మైక్
చెప్పకూడదు సార్.
ఇప్పుడు
పర్మిషన్ వంద వాట్ దాటితే మైక్ పర్మిషన్ ఉండాలి సార్.
మీరు మామూలుగా పాటలు పాడుకుంటే వెళ్ళిపోయారనుకోండి, ఎవరు పట్టించుకోరు.
ఆ చిన్న బాక్స్ మైక్ పర్మిషన్ ఎవరు ఎవరు తీసుకుంటే చెప్పండి?
మరి ఏం పాడుతున్నామన్నా మేము మేము ఏం చేస్తున్నాం చెప్పనా?
ఇప్పుడు సౌండ్ చేసేదంతా కనపడలేదా?
దేనికన్నా పాటలు పాడుకుని వెళ్ళేది సౌండ్ అది. మరి ఇంకేం చేస్తున్నాం మేము?
సౌండ్ ఇప్పుడు
పిలుస్తున్నామా మిమ్మల్ని? పేరెట్టి పిలిచామన్నా?
సౌండ్ సౌండ్ సిస్టమ్ సౌండ్ సిస్టానికి పర్మిషన్ ఉండాలా అక్కర్లేదా?
పాటలు పాడుకుంటేనే కదా వెళ్ళిపోతున్నాం అన్నా. పర్మిషన్ ఏంటి?
సార్ మీకు రూల్ అదే తెలుసుకోమంటున్నాం సార్,
పర్మిషన్ ఎంత పర్మిషన్ ఉన్నానా?
అదే అదే అదే
వంద వోల్ట్స్ లోపల ఉంటే పర్మిషన్ ఉండాలి.
మీకు పూర్తిగా తెలియదండి ఇంతగా విషయం ఏంటంటే, మీరు క్రైస్తవుల మీద పడక పడక మా మేమంటే మీకు నచ్చక ఏంటంటే ఆ టైం ఆపేసామని చెప్పి గొప్పగా చెప్పుకోవడం కోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్ప ఏం లేదండి. మేము ఒకప్పుడు అలాగే మూర్ఖంగా నడుచుకున్న వాళ్ళండి. అవన్నీ మానుకునే ఈ రోజున ఇలాగే సాధువులుగా మేము ఉండగలుగుతున్నాం.
సార్, ఇది మీ మనస్సాక్షి తెలుసు అని తప్పు రేటు, కానీ ఎందుకు సార్ ఇంకా ఇవన్నీ?
ఇప్పుడు మేము ఎవరికైనా ఇబ్బంది పెడితే మీరు
అది నువ్వు కరెక్ట్ మాట్లాడు.
నాకు నాకు నా వరకు నాకు రైటు.
చెప్పండి, ఒప్పుకుంటాం.
ఓకేనా అన్న, వదిలేండి వదిలేండి, రండి రండి, ఎలా వెళ్ళిపోవచ్చు అన్నా?
వెళ్ళిపోండి.
రండి అన్నా.
ఇలాగెందుకు ఇలాగ ఇలా వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి.
మీరేటి అన్నా పాటలు పాడుకుంటే అలా వెళ్ళిపోతామన్నా. మేము మిమ్మల్ని
లేదు లేదు
మీరు మైక్ అది పెట్టనాక
మిమ్మల్ని ఏం డిస్టర్బ్
సార్, మీరు
వెళ్ళలేదు.
ఈ
చేస్తలేదన్నా.
అది అలా మీరు రైట్ లేదు, అది మీరు అడ్డు
డిస్కషన్ వద్దు,
ఏటన్నా
పెట్టకూడదు.
వద్దన్నారు కదా,
అన్నా?
మీ ఇంటి దగ్గర వద్దన్నారు,
ఏటి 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 ఏటి
ఇంటి దగ్గర వద్దంటే వెళ్ళిపోతాం, ఉండు
ఈ డిస్కషన్
ఏటన్నా?
ఉండం సార్.
ఇంకా ఇంకెందుకు ఇలా
మీ ఇంటి దగ్గర వద్దన్నారు, మేము వెళ్ళిపోతాం.
అలా ఎవరు
వద్దన్నారు కదా, ఇంటికి కూడా వద్దన్నారు
ఒకసారి
వద్దన్నా వాళ్ళకి ఏం
కదా.
అన్నా ఆగండి అన్నా, అన్నా ఆగండి అన్నా,
వెళ్ళిపోతాం అంతే తప్ప మీరు ఇలా వెళ్ళొద్దంటే మీరు రైట్ ఉండదు సార్.
నాకు ఉంది, నాకు ఉంది, ఏ మీరు వెళ్ళిపోండి.
ఆగండి అన్నా, మీరు ఆగుతలేదు.
సార్ చెప్పండి.
మేము ఇలా పాటలు పాడుకుని అక్కడి నుంచి అలా వెళ్ళిపోతామన్నా.
వద్దు తమ్ముడు, ఇలాగ వెళ్ళిపోండి. ఎందుకు వద్దు, ఇలాగ వెళ్ళనాక వెళ్ళలేదన్న, ఇలాగ వెళ్ళనాక వెళ్ళలేదు, ఇలాగ వెళ్ళిపోండి.
మేము ఇలాగే వెళ్తామన్నా, పాటలు పాడుకుని వెళ్ళిపోతాం. మిమ్మల్ని ఎవరిని డిస్టర్బ్ చెయ్యం, మేము మేము డిస్టర్బ్ చెయ్యం, మిమ్మల్ని అసలు డిస్టర్బ్ చేయం.
వద్దు, వెళ్ళిపోండి, ఇలాగ వెళ్ళిపోండి, ఇలాగ వెళ్ళిపోండి.
మీకు ఇబ్బంది ఉందా? మీ మిమ్మల్ని ఏమన్నా అన్నామా? అప్పుడు మమ్మల్ని యాక్షన్ తీసుకోండి.
ఏం వద్దు, మీరు ఇలాగ వెళ్ళిపోండి.
మేమేమన్నాం మేమేమన్నాం మీరు ఆఫ్ చేయడానికి కూడా రైట్ లేదు. మేము అందంగా ఒకసారి కన్నా ఒకసారి మేము పాట పాడుకుంటూ అలా వెళ్ళిపోతాం.
పోన్లే, రైట్ ఉందో లేదో వాళ్ళు చెప్తారు.
ఎవరికైనా ఇబ్బంది కలిగింది అనుకో వెళ్ళిపోతాం, ఇంకా అలా అక్కడ కొన్ని నుంచి పాడం, ఇంకా అలా వెళ్ళిపోతాం.
ఇలాగే వెళ్ళిపోండి.
ఇలాగే వెళ్ళకూడదన్న మేము మేము ప్రేయర్ చేసుకుని ముందుకు వెళ్ళాం, వెనకడుగు వెయ్యము.
ఏ ఇలాగే వెళ్ళిపోండి అయితే.
అలా ఎందుకన్నా మేము
ఏ
మీరు అనుకున్నా ముందే ఉంది కదా.
అనుకున్నాం మళ్ళీ ఎలా వచ్చి ఎలా వెళ్ళిపోతాం, ఎలా వెళ్ళిపోతాం అన్న, ఇలాగే వస్తాం
ఏ నువ్వు ముందుకెళ్ళు. అలాగేమొద్దు, ఇలాగే వెళ్ళిపోండి.
ఇలా ఉందా రోడ్డు ఉందా ఇలాగా?
మళ్ళీని.
ఉంది.
ఆ, మరి అటు వెళ్దాం.
ఉంది ఉంది సరే రండి.
ఏంటి ఆయనకి ఇష్టం లేనప్పుడు ఇక్కడ
మైక్ మాత్రం పెట్టనాక లేదు.
మరి
అది మీరు మీరు చెప్పకూడదు, మీరు రైట్ లేదు, అది
ఏంటి ఇక్కడ పెట్టమండి, మీరు అలా చెప్పకండి.
మీరు
ఆగండి అన్న,
మీరు అలాంటి రూల్ పెద్దొద్దు
మైక్ మీరు మైక్ పెట్టనాక
అన్న వద్దు, రండి
దయచేసి, మీకు ఆ అధికారం లేదు,
లేదు.
మా మైక్
మైక్ పెట్టనాక లేదు.
మీకు అధికారం లేదు,
మీరెవరండి ఆపమని చెప్పడానికి?
పదండి అన్న, రండి అన్న, రండి రండి పెట్టండి.
అర్థమైందండి?
సార్ పోనీ మీ వీధిలో అంటున్నారండి, మరి పక్క వీధిలో కూడా అలాగైతే తప్పు కదా సార్ అది.
మీ ఇంటి దగ్గర పెట్టద్దన్నారు ఓకే, అంతేగాని మా మైక్ మీరు పెట్టద్దంటే మీరెవరండి?
ఆయన ఆయన అలాగంటారు, వదిలే వదిలే,
మీకెవరు మైక్ పెట్టద్దని చెప్పడానికి ఎవరు చెప్పారు మీకు?
మైక్
ఆయన అలాగంటారు.
There is no right for you, I'm telling you, there is no right for you.
పెట్టనాక లేదు. Mike పెట్టనాక లేదు.
ఒకటే మాట, మీరు ఏం చేసుకోండి చేసుకోండి.
నాకు రైట్ నాకు రైట్ ఉంది.
hindu బంధువులందరికీ చూశారు కదా ఈ వీడియో. అంటే వీళ్ళ మత ప్రచారానికి వచ్చి ఎవరైనా మన వాళ్ళు ఆపితే ఏమంటున్నారంటే ఆపి రైట్స్ మీకు లేవంటున్నారు. ఆపి రైట్స్ కూడా మనకు ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు ఏదో గ్రామాల నుంచి గుర్తు తెలియని వ్యక్తులు, పరిచయం అంటే ముఖ పరిచయం కూడా లేని వ్యక్తులు ఇలా టైంలో మన ఈదులంట మన ఇళ్ళకు వచ్చి వీళ్ళు అసలు మత ప్రచారానికి వచ్చారా లేకపోతే ఏమన్నా దొంగతనాలకు వచ్చారా, అసలు ఎవరు వీళ్ళు అన్నది మనకు తెలియదు. కాబట్టి మన ప్రాంతానికి వచ్చినప్పుడు ఆపే హక్కు మనకు ఉంది. వాళ్ళని అక్కడ నుంచోమని మనం హండ్రెడ్ ఫోన్ చేసి పోలీసు వారి సహకారంతో వారు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి, ఒకవేళ నిజంగా మత ప్రచారానికి వస్తే మత ప్రచారం చేయడానికి వాళ్ళకి ఎటువంటి పర్మిషన్లు ఉన్నాయి, ఇవన్నీ మనం నిలదీయచ్చు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చట్టం ద్వారా డిపార్ట్మెంట్కి తెలియపరిచి వాళ్ళని ఆపొచ్చు. ఆపే హక్కు మనకు ఉంది. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో గుర్తు తెలియని వ్యక్తుల వల్ల దొంగతనాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి, పిల్లల్ని ఎత్తుకుపోతున్నారు, ఇలా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. ఈ సంఘటనలన్నీ మనం ఉదాహరణకు తీసుకుంటే ఇలాగ వీళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు వేరే గ్రామాల నుంచి వచ్చి ఇలాగ తిరగడం వల్ల మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే వీళ్ళు పెద్ద పెద్ద గుంపులు గుంపులుగా వచ్చి గోల గోలలు చేసుకుంటూ వీళ్ళు అసలు ఎందుకు వచ్చారన్న విషయం తెలియాలంటే మనం పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియపరిచి వారి సహకారంతో వీళ్ళని ఆపి వాళ్ళు అసలు దేనికి వచ్చారో చూసి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. దీనికి పూర్తిగా haindava sainyam సపోర్ట్గా ఉంటుంది. మీ ప్రాంతాలకు ఎవరు వచ్చినా మీరు ఆపే రైట్స్ మనకు ఉంది. ముఖ పరిచయం లేని వ్యక్తులు, వేరే ప్రాంతాల నుంచి వచ్చే వ్యక్తుల్ని మనం ఎవరైనా సరే ఆపే హక్కు మనకు ఉంది, ఆ రైట్స్ ఉంది. అందుకు దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఇలాంటి ప్రాంతాల్లో గుంపు గుంపులుగా తిరిగితే అందరూ ఆపొచ్చు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకుండా చట్టపరంగా మనం ముందుకెళ్ళాలి. అందరికీ జై శ్రీరామ్.